హలో నమస్తే. విజయసాయి రెడ్డి గారు నేను ఇందాక ప్రెస్ మీట్ పెట్టి అక్కడ ట్వీట్లో కూడా మెన్షన్ చేశారు, ప్లస్ ప్రెస్ మీట్లో కూడా చెప్పారు. అదేంటంటే, నేను బీజేపీకి YSRCP పార్టీకి సారథిగా నేను పనిచేశాను, కేంద్రంలో ఉన్నటువంటి పెద్దలకి నేను ఒక సారథిగా పనిచేసి జగన్మోహన్ రెడ్డి గారికి చాలా సహాయం చేశాను అన్నట్టుగా చెప్పారు. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కేంద్ర ప్రభుత్వం అనేది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఐదు సంవత్సరాల ప్రభుత్వంలో కేంద్ర ప్రభుత్వము నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం రాష్ట్రానికి సంబంధించినటువంటి ఫండ్స్ రిలీజ్ చేయటంలో కానీ, సహాయం చేయటంలో కానీ, పోలవరానికి సంబంధించి కానీ, జగన్మోహన్ రెడ్డి గారికి అపాయింట్మెంట్స్ ఇవ్వటంలో కానీ రా విజయసాయి రెడ్డి గారి యొక్క పాత్ర అంటే వందకు వంద శాతం ఉంది. దాన్ని మనం అప్రిషియేట్ చేయాలి హండ్రెడ్ పర్సెంట్. మోరోవర్ నాకు తెలిసిన వరకు అక్కడ విజయసాయి రెడ్డి గారు కాకపోయినా సరే అల్టిమేట్లీ చంద్రబాబు నాయుడు గారు కాంగ్రెస్తో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని దగ్గర చేసుకోవడమే బీజేపీకి ఉన్నటువంటి ఏకైక ఆప్షన్ కాబట్టి ఆ రోజు they open the doors for Jaganmohan Reddy garu and they had cordial relationship with Y S R C P, and even Y S R C P had cordial relationship with them because they are in the power. They need central government help. కాబట్టి వాళ్ళు కేవలం రాష్ట్ర యొక్క అభివృద్ధి రాష్ట్రాభివృద్ధి కోసం కేంద్ర ప్రభుత్వంతో సత్సంబంధాలు కొనసాగించారు. అంత దానిలో ఎలాంటి సందేహం లేదు. బట్ వేరాస్ ఇక్కడ వచ్చినటువంటి మనకు కొన్ని అనుమానాలు ఏంటి అని అంటే, అంటే అనుమానాలు కాదు, ఇది నా అంటే ఇది నా భావమే, నా భావజాలమే చెప్తున్నాను. ఎందుకంటే నేను దీన్ని ఒకవేళ ఇది ఇలా ఈ డ్యామేజ్ జరిగిందేమో అని నాకు అనిపించి చెప్తున్నాను. మోడీ గారిని అనవసరంగా హైప్ చేసి వీళ్ళు ఆ మోడీ గారిని ఎక్కువగా హైప్ చేయటంలో ప్రధాన పాత్ర పోషించిన వాటి వాళ్ళలో మన విజయసాయి రెడ్డి గారు కూడా ఉన్నారు. ఆయన ఎప్పుడంటే అప్పుడు వెళ్ళి వాళ్ళని కలిసి, ఆ బీజేపీ వాళ్ళతో కలిసి ప్రెస్ మీట్లు I mean press మీట్లు పెట్టి, లేదంటే ట్విట్టర్లో షేర్ చేసి మోడీ గారిని కలిసినటువంటి I mean Vijayasai Reddy గారు మోడీ గారిని కలిసిన జగన్మోహన్ రెడ్డి గారు మోడీ గారు మోడీ గారు అని చెప్పేసి వీళ్ళు హైప్ ఇచ్చారు. ఎవరికి? నరేంద్ర మోడీ గారికి హైప్ ఇచ్చారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. నిజం చెప్పాలంటే నరేంద్ర మోడీ అనేటువంటి ఒక క్యారెక్టర్ని, నరేంద్ర మోడీ అనేటువంటి ప్రధానమంత్రి గారిని దేశవ్యాప్తంగా ఆయన యొక్క చరిష్మాతో పైకి వెళ్ళి ఉండొచ్చేమో కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం నరేంద్ర మోడీ అనేటువంటి పేరుని ఆంధ్రప్రదేశ్లో బలంగా తీసుకెళ్లిన వ్యక్తుల్లో వీళ్ళిద్దరి పాత్ర ఉంది. తెలుగుదేశం పాత్ర ఉంది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో నరేంద్ర మోడీ గారి యొక్క నేమ్ని బలంగా ఆంధ్రప్రదేశ్లో తీసుకెళ్లారు.
పంతొమ్మిది ఇరవై నాలుగులో YSRCP వాళ్ళు కూడా ఆ యొక్క ఇమేజ్ని, నరేంద్ర మోడీ గారిని ఇమేజ్ని పెంచారు. ఇప్పుడు ఆ ఇమేజ్ని పెంచడం ద్వారా అల్టిమేట్గా నష్టపోయింది ఎవరంటే YSRCP. ఏ ఇమేజ్ని అయితే మీరు ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లారో, నరేంద్ర మోడీ అనేటువంటి ఒక ఇమేజ్ని మీరు బలంగా ప్రజల్లోకి తీసుకెళ్ళి, అంటే వీళ్ళేం ప్రచారం చేయలేదు మోడీ గారికి, బట్ ఇదంత నాన్న హైప్ ఇచ్చారు అంటున్నా. అంటే ఎక్కడ హైప్ ఇవ్వాలి, ఎవరికి హైప్ ఇవ్వాలి అనేటువంటి ఆ యొక్క విషయంలో వీళ్ళు పొరపాటు పడ్డారేమో అని నా ఉద్దేశం. ఎందుకంటే ultimately B J P is your opponent in the elections. B J P మీకు అపోనెంట్ కదా, మీరు ఎలక్షన్స్ రెండు వేల పద్నాలుగులో అపోనెంట్, రెండు వేల పంతొమ్మిదిలో అపోనెంట్, రెండు వేల ఇరవై నాలుగులో అపోనెంట్, రెండు వేల ఇరవై తొమ్మిదిలో మనకు తెలియదు, రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా will be opponent. When they are your opponent, మీ అపోనెంట్కి సంబంధించిన సహాయం సీక్రెట్గా తెచ్చుకోవాలి తప్ప మీరు హైప్ ఇచ్చారు. హైప్ ఇచ్చడం ద్వారా ఒక ఇమేజ్ ఆఫ్ నరేంద్ర మోడీ పెరిగింది. ఆ ఇమేజ్ని అల్టిమేట్గా చంద్రబాబు నాయుడు గారు క్యాచ్ చేశారు. చంద్రబాబు నాయుడు గారు దాన్ని అడ్వాంటేజ్గా తీసుకున్నారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎవరు పెట్టినా మోడీ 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 అన్నటువంటి ఆ నేమ్ అనేది ఎవరికి అడ్వాంటేజ్ వచ్చింది? కూటమికి అడ్వాంటేజ్ వచ్చింది. అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఈ అదే మన YSRCP కి సంబంధించిన వాళ్ళు బీజేపీకి హైప్ ఇచ్చి వైఎస్ నరేంద్ర మోడీ అనేటువంటి ఒక పేరుకి హైప్ ఇచ్చడం ద్వారా వీళ్ళంతటా వీళ్ళే టీడీపీకి అడ్వాంటేజ్ తీసుకొచ్చారని నాకు చాలాసార్లు అనుకున్నా. నేను నేను చాలాసార్లు అనుకుని వీళ్ళు ఎందుకు అంత హైప్ ఇస్తున్నారు, రేపొద్దున ఒకవేళ వాళ్ళు వాళ్ళు కూటమి పెట్టుకున్నారంటే రేపొద్దున ఓట్లు వాళ్ళ వాళ్ళకి వెళ్తాయి కదా, వీళ్ళు ఎందుకు సహాయం తీసుకున్నారు, కేంద్ర ప్రభుత్వంతో సత్సంబంధాలు పెంచుకున్నారు, అంతవరకు కరెక్ట్, మీరు ఎందుకు హైప్ ఇస్తున్నారు ఒక నరేంద్ర మోడీ గారికి ఎంత హైప్ ఇస్తే రేపొద్దున వీళ్ళకే నష్టం కదా అని నాకు చాలాసార్లు నేను మైండ్లో అనుకున్నా. ఓకే, ఇప్పుడైనా సరే హైప్ ఇచ్చారు, హైప్ ఇచ్చారు అల్టిమేట్గా అది నేను అనుకున్నట్టే కూటమికి అడ్వాంటేజ్ వచ్చేసింది. ఆ యొక్క పేరు మొత్తం కూడా ఓట్లు కూటమికి పడిపోయినాయి. మోరోవర్ మీ యొక్క అపోనెంట్ని అటాక్ చేస్తేనే మీకు ఓట్లు పడతాయి. ఫండమెంటల్లీ అపోనెంట్ని అటాక్ చేస్తేనే ఫండమెంటల్ ఓట్లు పడతాయి. YSRCP లో ఉన్నటువంటి యొక్క ప్రణాళిక వేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు నాకు అంటే నా నా భావన ఏమి చెప్తున్నాను, మేబీ ఒక ఇంప్రెషన్లో ఉన్నారు ఏంటంటే మన ప్రత్యర్థి టీడీపీయే, బీజేపీ జనసేనతో మనకు అనవసరం అనేటువంటి ఒక రాంగ్ ఐడియాలజీలో ఉన్నారేమో నేను అనుకుంటున్నాను. ప్రత్యర్థి టీడీపీయే, బీజేపీ కాదు అనేటువంటి ఒక ఇంటెన్షన్లోకి వెళ్ళిపోయి మీరు బీజేపీకి హైప్ ఇచ్చి, నరేంద్ర మోడీ గారికి హైప్ ఇచ్చి, అమిత్ షా గారికి హైప్ ఇచ్చి, చంద్రబాబు నాయుడు గారిని మీరు ఎంత తిట్టినా సరే అల్టిమేట్గా రెండు కలిసినప్పుడు ఈ చంద్రబాబు నాయుడు గారు మీద మీరు యాంటీ మాట్లాడి మోడీ గారిని పొగిడినప్పుడు రేపు పొద్దున వాళ్ళిద్దరు కలిసినప్పుడు రెండు ఒకటైనప్పుడు there is no point, there is no useful కదా, అది అది యూజ్ కాదు కదా అది. ఓకే, ఏదైతే చంద్రబాబు నాయుడు గారిని మీరు విమర్శించడం ద్వారా ఒక బ్యాడ్ ఇంప్రెషన్ క్రియేట్ చేయగలిగారో ప్రతిపక్షంలో ఉండి, మోడీ గారిని పొగడటం ద్వారా ఈయన పోగొట్టుకునే అడ్వాంటేజ్ ఈయనకి ఇమేజ్ పెరిగింది, వాళ్ళిద్దరు కలిసిన తర్వాత బ్యాలెన్స్ అయిపోయేలా, బ్యాలెన్స్ అయిపోయింది కదా. అంటే బలంగా బీజేపీని వీళ్ళు గట్టిగా మాట్లాడలేకపోయారేమో, ప్రతిపక్షంలో ఉండి బీజేపీని ప్రత్యర్థిగా చూడలేకపోయారేమో అని నా ఉద్దేశం. బీజేపీనే కాదు, కాంగ్రెస్ని కూడా లైట్ తీసుకున్నారు వీళ్ళు. కాంగ్రెస్ కూడా మీ ప్రత్యర్థి, మీ ఎలక్షన్లో ప్రత్యర్థి అయినప్పుడు కాంగ్రెస్ని కూడా బలంగా వీళ్ళు మాట్లాడలేకపోయారు. బలంగా ఎలక్షన్ ఎలక్షన్లప్పుడు ఇప్పుడు కేంద్రంలో ఏదైనా జరగవచ్చండి. ఇప్పుడు కేంద్రంలో ఆ మమతా బెనర్జీ, రాహుల్ గాంధీ లాంటి వాళ్ళు కలిసి లోక్సభలో పోటీ చేశారు. లోకల్కి వెళ్ళిన తర్వాత ఒకరిని విమర్శలు చేసుకుంటారు, ఓకే, వెనక్కి తగ్గరు. ఇప్పుడు ఆ కేజ్రీవాల్ ప్లస్ రాహుల్ గాంధీ ఇద్దరు కొట్టుకుంటున్నారు ఢిల్లీలో. ఆ ఎలక్షన్ ఢిల్లీ ఎలక్షన్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇద్దరు వాళ్ళు ఒకటవుతారు హండ్రెడ్ పర్సెంట్. ఓకే, అలాగే అలాగే ఎన్డీఏ ప్రభుత్వంలో కూడా అట్లా ఒకటి రెండు పార్టీలు ఉన్నాయి. లోకల్లో కొట్టుకుంటారు వాళ్ళు, ఎన్డీఏలో ఉన్నారు బట్ లోకల్లో కొట్టుకుంటారు. ఓకే, మరి ఏదైనా సరే బీజేపీ, జనసేన, టీడీపీ అనేవి మూడు మా ప్రత్యర్థులు, కాంగ్రెస్ కూడా మా ప్రత్యర్థులు అనే భావం బలంగా వెళ్ళకపోతే YSRCP ఇబ్బంది పడిద్దని నేను చాలా రోజుల నుంచి అనుకున్నా. నేను అనుకున్నట్టు రెండు వేల ఇరవై నాలుగులో ఆ దెబ్బ కొట్టింది. అంటే ఇప్పుడు నేను ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఈ విజయసాయి రెడ్డి గారు మరి నేను నరేంద్ర మోడీ గారితోటి వెళ్ళి నేను ఆ సత్సంబంధాలు కొనసాగించాను అన్నారు కరెక్టే, కానీ రాష్ట్రాభివృద్ధి కోసం కొనసాగించి వచ్చింది. బట్ పార్టీ పరంగా ఆయన నష్టం చేశారని భావనలో నేనున్నా. పార్టీ పరంగా ఎందుకంటే కొన్ని కామెంట్లు కూడా చేశారు ఆయన. అదేంటంటే ఇక్కడ మణిపూర్లో విపరీతమైనటువంటి మారణ హోమం జరుగుతుంటే ఆయన క్లీన్ చిట్ ఇచ్చాడు గవర్నమెంట్కి. ఇప్పుడు మీ ప్రత్యర్థి పార్టీకి మీరు క్లీన్ చిట్ ఇచ్చారు, ఆయన విజయసాయి రెడ్డి గారు. బట్ అక్కడ పార్లమెంట్లో వ్యతిరేకించారు, పార్లమెంట్లో ఖండించారు. పార్లమెంట్లో భరత్ అనుకుంటా, భరత్ ఖండించాడు, మణిపూర్లో జరుగుతున్న మేము వలయన్స్ని ఖండిస్తున్నామని చెప్పి పార్లమెంట్లో చెప్పారు. బట్ విజయసాయి రెడ్డి గారు బయటకు వచ్చి ప్రభుత్వం ఎంత ఎలాంటి పొరపాటు చేయలేదు మణిపూర్లో అనే ఒక ఇష్యూ ఏదైతే ఆయన చేశారో వీళ్ళకి తెలియకుండానే ఒక పెద్ద డ్యామేజ్ జరిగింది. నేను నా మాటల్ని మీరు నమ్మకపోతే నష్టం మన పార్టీకి నష్టమని నేను భావిస్తాను. ఎందుకంటే నేను ఒక ఒక కప్ప ఒక బావిలో కప్పలాంటి వాడిని. ఓకే, నేను ఒక బావిలో కప్పలాంటి వాడిని. ఆ కప్పకి తెలుసు బావిలో ఏం జరుగుతుంది అనేది. ఇది పాజిటివ్గా బావిలో కప్పలాంటి ఒక మోసదారంలో మాట్లాడతారనేది నెగిటివ్ వర్డ్. ఇప్పుడు పాజిటివ్ ఏంటంటే ఆ బావిలో ఏమేమి ఉన్నాయి కప్పకి హండ్రెడ్ పర్సెంట్ తెలుస్తాయి. ఓకే, అలాగే క్రిస్టియన్ ఎస్సీ ఎస్టీ మైనారిటీస్ మధ్య విజయసాయిరెడ్డి గారు చేసినటువంటి మణిపూర్ మీద ఒక స్టేట్మెంట్ అనేది చాలా వ్యతిరేకత తీసుకొచ్చింది. హండ్రెడ్ పర్సెంట్ వ్యతిరేకత తీసుకొచ్చింది. నేను I'm the witness in the all the WhatsApp groups. విపరీతంగా ట్రోలింగ్ జరిగింది క్రిస్టియన్ సర్కిల్స్లో, ఎస్సీ ఎస్టీ సర్కిల్స్లో. విజయసాయిరెడ్డి గారు ఆ మాట చేయట ఆ కామెంట్ చేయటం మణిపూర్ మీద. సరే, మరి ఎలక్షన్ టైంలో పోయారు, మరి రిజల్ట్ వచ్చింది కదా, ఓకే. తర్వాత సరే వీళ్ళు ఎన్నికలు అయిపోగానే వీళ్ళే పదమూడు మా పదకొండు మంది పన్నెండు పదమూడు మంది మాకే ఎంపీలు ఉన్నారని వీళ్ళంతా వీళ్ళే ఆఫర్ ఇచ్చినట్టుగా మాట్లాడారు. అక్కడ ప్రెస్ మీట్ పెట్టి విజయసాయిరెడ్డి గారే ఆఫర్ ఇచ్చినట్టుగా ప్రెస్ మీట్ పెట్టారు. ఇప్పుడు నిన్న I mean ఈరోజు పెట్టినటువంటి ట్వీట్లో కూడా I'm thanking B J P, I'm thanking Modi గారు, థ్యాంకింగ్ అంటే మీ ప్రత్యర్థి కదండి, మీ ప్రత్యర్థి పార్టీకి మీరు thanks చెప్పటము, ప్రత్యర్థి పార్టీకి మీరు అసలు ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ ప్రభుత్వము, కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వము, ఆంధ్రప్రదేశ్ మీ ప్రత్యర్థి ఎన్డీఏ, కేంద్రంలో మీ ప్రత్యర్థి ఎన్డీఏ, లోక్సభలో కూడా మీరు వైసీపీకి వేయండి, ఎన్ ఎన్డీఏకి వేయొద్దని చెప్పాలి కదా మీరు కూడా. మీరు అనుకోకూడదు కదా అక్కడ బీజేపీ అనేది ఏదో కేంద్రంలో ఉన్నది మనకు సంబంధం లేదని మీరు అనుకోకూడదు. ఎందుకంటే ఆబ్వియస్లీ లోక్సభ ఎలక్షన్స్ ఉంటాయి కదా, లోక్సభలో మీరు కొట్లాడాలి కదా బీజేపీ తోటి. అది వాళ్ళకి thanks చెప్తాము, వాళ్ళని హైప్ క్రియేట్ చేశారు అంటున్నాను. వాళ్ళు you created a good image in front of I mean చాలామంది YSRCP కార్యకర్తల్లో మోడీ అనేటువంటి హవాని ఒక మంచి ఇంప్రెషన్ని క్రియేట్ చేసింది మనోళ్ళే, మన పార్టీ వాళ్ళే. అది అల్టిమేట్గా అది మొత్తం కూడా చంద్రబాబు నాయుడుకి అడ్వాంటేజ్ అయిపోయింది అట్ the later స్టేజ్లో, రైట్. పవన్ కళ్యాణ్ గారు మా friend, forever you are my forever friend అంటున్నారు. మరి మనకు తెలియదు పవన్ కళ్యాణ్ గారు విజయసాయి రెడ్డి గారి ఫ్రెండ్ అని ఇంతవరకు తెలియదు మనకి, రైట్. ఏదో ఇంకా చాలా ఉన్నాయి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఏంటి అని అంటే, ఇప్పుడు నాకెందుకో ఈ చిరంజీవి గారికి బీజేపీ అది ఇవ్వబోతున్నారు అని ఒకటి, ఆయన కావాలని ఆ యొక్క సీటును కోల్పోయి కూటమికి ఇవ్వటము అనేది చాలా బాధాకరమైన విషయము. ఏదైనా ఇవన్నీ కూడా నాకెందుకో బీజేపీ అనేటువంటి పేరుతోటి వీళ్ళకి ఎంత అడ్వాంటేజ్ వచ్చిందో నాకైతే తెలియదు, కానీ చాలా డ్యామేజ్ అయితే జరిగిందని నేనైతే భావిస్తున్నాను. చాలా డ్యామేజ్ చేసుకున్నారు, ఇది సెల్ఫ్ డిస్ట్రక్షన్ చేసుకున్నారేమో అని అనిపించింది నాకైతే. అది మీకు చెప్పాలనిపించి నేను చెప్తున్నాను. ఎందుకంటే మీకున్నటువంటి ఒకే ఒక మార్గం, ధైర్యం ఉంటే పోయి ఎన్డీఏలో జాయిన్ అయిపోవాలి, మీ ప్రత్యర్థిని బయట నుంచి పంపించేసి మీరు జాయిన్ అయిపోవాలి. లేదంటే మీరు శత్రువుగా చూడాలి. శత్రువుగా చూడకుండా మీరు అంటి ముట్టనట్టుగా గోడసాట లవ్ని ప్రదర్శించినప్పుడు, ప్రజలకు అర్థమైనప్పుడు మీరు చూపించినటువంటి ప్రేమ బీజేపీ మీద అది ఇప్పుడు వాళ్ళ కూటమికి బాగా అడ్వాంటేజ్ అయిపోయి మీకు నష్టం చేకూర్చింది అని నా ఉద్దేశం. Thank you.